ఎస్తేరు పుస్తకం 10వ అధ్యాయం 2-3 వచనాల్లో మొర్దెకై బలమును గూర్చి అని రాయబడింది. ఎవరి మొర్దెకై? చెరపట్టబడిన యూదుడని, బెన్యామీను గోత్రికుడని రాయబడింది. బెన్యామీను గురించి నా చక్కని ప్రస్తావన ఇచ్చాను. యాకోబు చివరి కొడుకు పేరు బెన్యామిన్. రాహేలు కంటు కంటూ చావు బ్రతుకుల్లో తన ప్రాణ అపాయ స్థితిలో ఉన్నప్పటికీ కూడా బిడ్డను కని బెనోని అని పేరు పెట్టి చనిపోయింది. బెనోని అంటే దుఃఖపుత్రుడు అని అర్థం. యాకోబు గారు ప్రార్థన చేస్తాడు, ప్రభా వీడి జీవితం దుఃఖకరంగా ఉండకూడదు, ఎవరికి దుఃఖాన్ని కలిగించకూడదు, వీడి జీవితం వీడికి దుఃఖంగా ఉండకూడదు, వీడు నీకు దుఃఖాన్ని కలిగించకూడదు, నాకు దుఃఖాన్ని కలిగించకూడదు, ఇతన్ని బెన్యామినుగా మార్చయ్యా. అంటే బెన్యామిన్ అంటే అర్థం కుడి చేతి పుత్రుడు అని అర్థం. దేవుని కుడి చేతిన రాజ్య దండం ఉందని బైబిల్ చెబుతుంది. అంటే రాజులుగా చేయి ప్రభువా, రాజరికం ఇవ్వయ్యా అని ప్రార్థన చేశాడు. బెన్యామీను గోత్రికులే యూదుల్లో రాజకులుగా కనబడుతున్నారు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అంటే మన కొరకు ప్రార్థించే తండ్రి మనకు ఉండాలి, మన కొరకు ప్రార్థన చేసే సేవకుడు, ఆత్మీయ తండ్రి మనకు ఉండాలి. అందుకనే సేవకునితో ఒక అనుసంధానమైన అనుభవం కలిగి మనం బ్రతికితే మన కుటుంబాల కొరకు, మన కొరకు చక్కగా ప్రార్థన చేస్తూ ఉంటారు. కనుక సేవకునితో అనుసంధానమై బ్రతకాలి. ఈనాడు మోడర్న్ కల్చర్ ఏర్పడింది. పెద్ద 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 సంఘాల్లో విశ్వాసులుగా కొనసాగించబడుతున్న వారు ఉంటున్నారు. వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుందంటే ఆ పాస్టర్ గారికి అసలు వీళ్ళ ముఖం కూడా తెలియని పరిస్థితి. మనం వెళ్ళే సంఘంలో మన సేవకునికి మనం తెలియాలి, మన కుటుంబ పరిస్థితులు తెలియాలి. దైవజనుడు మన కుటుంబాల కోసం ప్రార్థన చేస్తాడు. ఆ ప్రార్థనలు మనకు దీవెనగా మారుతాయి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. కనుక వెళ్ళాం వచ్చాం అన్నట్టు ఉండకూడదు. సేవకుణ్ణి కలిగి మనం బ్రతకాలి. ఒక ఆత్మీయ తండ్రిని, ఒక ఆత్మీయ నాయకుడిని, ఒక సంఘ కాపరి మనం కలిగి బ్రతకాలి. రెండోదిగా ఎస్తేరు పుస్తకం 2వ అధ్యాయం 21, 22 వచనాల ప్రకారంగా ద్వారపాలకుడిగా పనిచేస్తున్న ఈ మొర్దెకై ఓ చిన్న సమాచారం ఇవ్వడం వలన రాజు ప్రాణాలు కాపాడబడ్డాయని నమ్మకస్తుడు. మొర్దెకై బలమేంది? నమ్మకత్వం. బైబిల్ చెబుతుంది సామెతలు 28:20 ప్రకారంగా నమ్మకస్తునికి మెండైన దెబ్బలా దీవెనలా?
దీవెనలు. దీవెనలు అనగానే నాకు కావాలి నాకు కావాలని అందరు చేయొత్తాం. ఎవరికి దీవెన? నమ్మకస్తునికి మెండైన దీవెన, అరాకొర కాదు, మెండుగా పట్టజాలినంత విస్తారమైన దీవెనలు. మరి ఏ విషయంలో నమ్మకంగా ఉండాలి అని మనం అడగొచ్చు.
మనం అడగొచ్చు.
పౌలు అపోస్తలుడు తిమోతి పాస్టర్ గారితో అంటారు, అన్ని విషయాలు నమ్మకస్తులుగా ఉండాలి అని.
అంటారు, ఉండాలి.
ఒక సంఘ కాపరిగా, దైవజనుడిగా లేఖన అధ్యాయంలో 5 సంగతుల మీద తీసుకొచ్చాను.
తీసుకొచ్చాను.
ఒక వ్యక్తి దేవుని ఎదుట నమ్మకస్తుడిగా ఉండాలి.
ఉండాలి.
ఈ వ్యక్తి రక్షణ కొరకు దేవుడు సేవకుని వాడుకుంటాడు.
వాడుకుంటాడు కనుక
కనుక దైవజనుడి ఎదుట నమ్మకస్తులుగా ఉండాలి.
ఉండాలి.
రక్షించబడిన మనల్ని గాల్లో వదిలేశాడా? బైబిల్ చెబుతున్న సందర్భం ఏం తెలుసా?
తెలుసా?
గాయపడిన వ్యక్తిని పూటకూలు వానింటికి చేర్చినట్లుగా, ఈ ఆదామును ఏదేను తోటలో పెట్టినట్లుగా దేవుడు మన ఒక సహవాసంలోకి చేర్చాడు.
చేసినట్లుగా
దేవుడికి స్తోత్రం కలుగునగాక. సహవాసంలోకి చేర్చాడు. మనం వెళ్ళే మందిరంలో నమ్మకస్తులుగా ఉండాలి.
ఉండాలి.
ప్రతి ఆదివారం నమ్మకంగా దేవుని దగ్గరికి వెళ్ళాలి. వెళ్తే నాకేందండి ఉపయోగం?
ఉపయోగం
పాస్టర్ గారు రాలేదని అడుగుతాడని, ఆయన ఫీల్ అవుతాడని, ఆయన ఫీల్ అవ్వకూడదని ఏదో మొహమాటం కొద్ది వెళ్తున్నాను. ఇటువంటి భక్తి మనకు పనికిరాదు. దేవుడు మనల్ని దీవించేవాడు.
దీవించేవాడు.
ఆయన సన్నిధిలో కనబడమని ఆయనే చెప్పాడు గనక 6 దినాలు కష్టపడు, 7వ రోజు నిర్మోహమాటంగా, బుద్ధిగా, చక్కగా చక్కగా ప్రశాంతంగా కుటుంబంతో నేను నా ఇంటి వారును యెహోవాను సేవిస్తామా? చిలకలూరుపేట సెంటర్లో ఉంటామా? నరసరావుపేట సెంటర్లో ఉంటామా? గోవిందపురం సెంటర్లో ఉంటామా? ఎడుండాలా? ఆయన ఎదుట మనం ఆయన సేవించాలి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. కనుక కుటుంబ సమేతంగా దేవుని దగ్గర చేయాలి. మనం వెళ్ళే మందిరంలో నమ్మకంగా మనం వెళ్ళాలి. దైవజనుడు సాక్ష్యం చెప్పాలి నీ కోసం. ఎవరు మానినా ఈ కుటుంబం మానదయ్యా. ఏ పరిస్థితిలో ఉన్నా కూడా, ఎటువంటి పరిస్థితి అయినా 10 మంది లేపి కూర్చోబెట్టే పరిస్థితి కాకపోతే ఓపిక చేసుకొనైనా ఆదివారం దేవుని మందిరానికి వస్తారు అని దైవజనుడిగా నేను మీ కొరకు సాక్ష్యం చెప్పాలి. ఎక్కడ చెప్పాలి? కోర్టులో చెప్పాలా? పోలీస్ స్టేషన్లో చెప్పాలా? పంచాయతీలు చెప్పాలా? ఆడ చెప్పాలా? ప్రభు ఎదుట చెప్పాలి. ఆయన అడుగుతాడు నన్ను, అప్పుడు నీ కొరకు నేను సాక్ష్యం చెప్పాలి. కనుక లెక్క అప్పగించవలసిన వారికి మేము పని చేయాల్సి ఉంది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అలాగే మందిరానికి వెళ్ళే మనం అలా వెళ్ళొస్తే సరిపోద్దా? బైబిల్ చెబుతుంది ఆయన భుజములపై రాజ్యభారం ఉంది. అంటే సంఘానికి దేవుడు ఒక బాధ్యత ఇచ్చాడు. పరిచర్లో పాలు పొందే బాధ్యత సంఘానికి ఇచ్చాడు. సేవకునితో కలిసి పనిచేయాలి. ఏ సంఘం అయితే దైవజనుడితో కలిసి పనిచేస్తుందో అది చిన్న సంఘమా, పెద్ద సంఘమా, కొద్ది సంఘమా అది ముఖ్యం కాదు. దేవుని శూర కార్యాలు జరిగిస్తాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. దైవజనుడితో కలిసి పనిచేయాలి. దైవజనుడి దర్శనంలో పాలు పొందాలి.
పట్టి పట్టినట్టు ఉండకూడదు. నాకెందుకు, నాకు అవసరం లేదు అన్నట్టుగా ఉన్నావు అనుకో, అట్టగే ఉంటుంది నీ బతుకు. కనుక పరిచర్యలో పాలిభాగస్తులు అవ్వాలి. సేవకుల ప్రోత్సాహాన్ని బట్టో, నీ ఇష్టాన్ని బట్టో, దేవుని ప్రేరణ బట్టో ఏదో ఒక పరిచర్యలో మన ఇన్వాల్వ్మెంట్లోనికి రావాలి. ఆ పరిచర్యలో నమ్మకస్తులుగా ఉండాలి. 5, దేవుడు మన జీవనం కొరకు జబ్బులు ఇచ్చాడు, డబ్బులు ఇచ్చాడా? చెప్పండి. జబ్బులా డబ్బులా? డబ్బులు ఇచ్చాడు. డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో నమ్మకస్తులుగా ఉండాలి. నా డబ్బులు నా ఇష్టం, నేను ఎలాగైనా తగలబెడతాను, దేనికైనా పెడతాను, ఏదైనా చేస్తాను, ఈ డైలాగ్ ఏడ కుదరొచ్చామో కానీ ఆడ కుదరదు. ఎందుకో తెలుసా? నీకు డబ్బులు ఎత్తుంది ఎవరో? దేవుడు. దేవుడు లెక్క అడుగుతాడు. సేవకుడినే కాదు, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరిని, ఆరిన నేలన మనిషిగా బ్రతికే ప్రతి వ్యక్తి ఏదో ఒక సంపాదన, ఏదో ఒక సంపాదన దేవుడిస్తాడు నీ జీవనం కొరకు. ఆ జీవనం కొరకు ఇచ్చే ఆ డబ్బుల గురించి దేవుడు లెక్క అడుగుతాడు. దేవునికి లెక్క అప్పగించవలసిన బాధ్యత ఉంది కనుక నమ్మకంగా డబ్బులు ఖర్చు పెట్టాలి.